మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోనిఆదర్శ పాఠశాలలో జిల్లా స్థాయి టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ మేళా నిర్వహించారు. మేళాలో ఉపాధ్యాయులు ప్రదర్శించిన ఎగ్జిబిట్లను జిల్లా కలెక్టర్ అద్వైత కుమార్ సింగ్ పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా సైన్స్ అధికారి మాట్లాడుతూ జిల్లాలోని పద్దెనిమిది మండలాల నుంచి ఎంపికైన నూట ఎనభై ఎగ్జిబిట్లను ఈ మేళాలో ప్రదర్శించారన్నారు. ఈ మేళాలో జిల్లా విద్యాశాఖ అధికారి రవీందర్ రెడ్డి, జిల్లా అకాడమిక్ మానిటరింగ్ అధికారి ఆజాద్ చంద్ర శేఖర్, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఇదేంటంటే ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఎంత మోతాదులో ఫుడ్ తీసుకోవాలి అనే దాని గురించి ఇక్కడ చేశారు.
ఓకే, మీరు వస్తారా సార్? మీరు మీరు సైన్ చేయలేదా?
ఇక్కడనేమో eat adequately, eat moderately, eat moderately, eat liberally and eat sparingly.
ఇప్పుడు చేసిరా? ఇలా చేసిరా?
ఇక్కడ ఇది సెషన్ మొత్తం మనకి.
చాలా ఇష్టం. ఇక నాకు అనిపించింది ఫస్ట్ క్లాస్ పిల్లలందరూ ఇలానే ఉంటారు. డ్రాయింగ్ ఇవి తీసుకెళ్ళినప్పుడల్లా చాలా హుషారుగా ఉండేవాళ్ళు పిల్లలు. నాకు అప్పుడు ఈ ఐడియా వచ్చింది, బుక్తో పని లేకుండా అంటే ఇందులో ఉన్న టాపిక్సే షార్ట్
విజువల్ రిప్రజెంటేషన్లో వాళ్ళు మెయిన్గా నేర్చుకోగలరు.
ఇక్కడ.
ట్రీ అంటే ఇప్పుడు ఇది ఒక ట్రీ. తర్వాత కొంచెం డ్రాగ్ చేసి కొంచెం దూరంలో పెట్టేసి దీన్ని like this. That is a tree like this. అలాగే వాళ్ళకి మనం డైరెక్ట్గా కలర్స్ అనేది నేర్పించకుండా మన కలర్స్ ఫస్ట్ ప్రొనౌన్స్లో ఓరల్గా చెప్పేస్తాము. చెప్పాక ఆ కలర్ ఎట్లుంటుంది నాన్న అంటే వాళ్ళు ఇమాజినేషన్ చేస్తారు సార్. నెక్స్ట్ కొంచెం డ్రా డ్రాగ్ చేస్తే కలర్ వచ్చిందా అంటే వాళ్ళు సేమ్ ఉంది టీచర్ అంటారు. ఇంకా కొంచెం డ్రాగ్ చేయండి అనగానే లైక్ this ఇట్లా అన్ని.
కాకపోతే ఏంటంటే పిల్లవాడు అట్రాక్ట్ అవుతాడు గిటార్ రూపంలో నేర్చుకోవడం. మామూలుగా చెప్తే అర్థం చేసుకోడు, అలా మనం చెప్తే దాన్ని ఈజీగా దీన్ని ప్రతిరోజు చదువుకుంటాడు, చూస్తూ ఉంటే.
Teaching.
First of all, first class alphabets one by one. Capital letters, capital letters, capital letters. Next small, small.
మహబూబాబాద్లో జిల్లా స్థాయి ప్రాథమిక స్థాయి ఉపాధ్యాయుల కృత్యమేళ అనేటువంటిది నిర్వహించబడుతుంది. దీనిలో పద్దెనిమిది మండలాలకు సంబంధించి నూట ఎనభై exhibits maths, science and English, Telugu సంబంధించినటువంటి ఉపాధ్యాయులు విద్యార్థులకు సులభతరంగా బోధించేటటువంటి ఉపకరణాలతోటి ప్రదర్శన అనేటువంటిది ఏర్పాటు చేస్తున్నారు. వీటిలోంచి జిల్లా నుంచి ప్రతి సబ్జెక్ట్లో రెండు రెండు చొప్పున ఎనిమిది ఎగ్జిబిట్స్ రాష్ట్ర స్థాయికి పంపించబడతాయి. రాష్ట్ర స్థాయి లోపల పాల్గొనేటువంటి ఆ యొక్క ఉపాధ్యాయ టిఎల్ఎం ఏదైతే ఉంటుందో దానికి గుర్తింపు అనేటువంటిది రావడం కొరకని చెప్పేసి మన జిల్లా నుంచి మారుమూల ప్రాంతాల నుంచి కూడా విద్యార్థులకి ఉపయుక్తంగా అయ్యేలాగన బోధనోపకరణాల తయారీతోటి విద్యా ఉపాధ్యాయులంతా కూడా ఉత్సాహంగా పాల్గొన్నారు.
ఒకటి, తెలంగాణ రాష్ట్రం ఇచ్చినటువంటి ఏదైతే విద్యార్థులకు ఒక ఈజీ బోధన అందించడం కోసం రాష్ట్రంలో టీఏల మేళాలో భాగంగా ఉపాధ్యాయులతో పాటు విద్యార్థులకు ఒక ఈజీగా బోధన చేయడం కోసం, క్లాస్ రూమ్లో ఇంటరాక్టివ్గా నేర్చుకోవడం కోసం ఎఫ్ఎల్ఎన్లో భాగంగా ఈరోజు టీఎల్ఎం మేళా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. అదేవిధంగా మహబూబాబాద్ జిల్లాలో కూడా భారీ ఎత్తున జరుగుతుంది. కాబట్టి మరి విద్యాశాఖకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ.